హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగు BALA BHARATHI ఆరవ తరగతి పూణే గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. గురుజాడ రాఘవ శర్మ అనేటువంటి ఆయన రచించింది. ఇక్కడ మన జాతీయ జెండాను గురించి పొగుడుతూ రాస్తూ ఉన్నారు. విహరింపనమ్మ విహరింపనమ్మ స్వాతంత్ర వినువీధి జాతీయ జెండా విహరింపనమ్మ విహరింపనమ్మ. విశ్వవిఖ్యాతిగా విజయనాదాలతో విశ్వమోహనముగా వెలసిన జెండా, వీర భారత జాతి వెలిగిన జెండా విహరింపనిమ్మ విహరింపనిమ్మ. ఈ యొక్క పాఠం ద్వారా మనము భావాన్ని తెలుసుకుందాము. మన భారతీయ జెండాను స్వాతంత్రము అనేది ఆకాశ వీధిలో విహరింపచేయని విహరింపనీయండి. ఆకాశంలో వంచేసి విహరింపనీయండి అంటే వచ్చేసి దాన్ని వచ్చేసి ఆకాశంలో ఎగరవేయండి అని అర్థము. మనం సాధించినటువంటి విజయము ప్రపంచానికి తెలియజేయనట్లుగా ఈ యొక్క జెండా అందముగా రూపొందించబడింది. మూడు రంగులతోటి ముచ్చటగూడి తోడనీడ ఈ ధర్మచక్రము గూడి క్రీడించనీయండి ప్రియమైన జెండా విహరింపనీయమ్మ విహరింపనీయమ్మ. సాహస త్యాగాలు, శాంతి సత్యాలు, ఆత్మవిశ్వాసాలు, ఔదార్య భావాలు చక్కగా పాలించు జాతీయ జెండా విహరింపనీయమ్మ విహరింపనీయమ్మ. సేతు సీతాచల స్థిర భారత జాతి ఖ్యాతి నిలిపిన ఎట్టి జాతీయ జెండా స్వాతంత్ర భారత జాతీయ జెండా విహరింపనిమ్మ విహరింపనిమ్మ స్వాతంత్ర వినువీధి జాతీయ జెండా అంటూ ఇక్కడ వచ్చేసి భారతదేశంలో హిమాలయాల నుంచి కింద ఉన్నటువంటి కన్యాకుమారి వరకు మన యొక్క భారతదేశం యొక్క జాతీయ జెండాని ఎగురవేద్దాము. మన యొక్క జాతీయ జెండాలో ఎన్ని రంగులు ఉంటాయి? మూడు రంగులతో కూడినటువంటి ముచ్చటైనటువంటిది మన యొక్క జెండా అన్నమాట. మన యొక్క జాతీయ జెండాలో ఎన్నో రకాలైనటువంటి విషయాలు మనం తెలుసుకోబోతున్నాము. ఎట్లా అంటే ఆ యొక్క జాతీయ జెండా సాధారణంగా రాలేదు, మనకు వచ్చేసి మన చేతికి రాలేదు. సాహసము, తర్వాత త్యాగము, శాంతి, సత్యము, ఆత్మవిశ్వాసము, ఔదార్య భావము కలిగినటువంటి మనలను చక్కగా పాలించినట్టుది ఈ యొక్క జాతీయ జెండా. కాబట్టి ఎంతోమంది సాహసానికి త్యాగమూర్తులతో కూడినటువంటి త్యాగాలు చేసిన తర్వాతనే మనకు వచ్చేసి ఈ యొక్క జాతీయ జెండా అనేటువంటిది మనకు మనము చక్కగా ఈ కాలంలో ఎగరవేయగలుగుతున్నాము. అటువంటి జాతీయ జెండా వచ్చేసి జెండా హిందూ మహాసముద్రము నుండి హిమగిరి వరకు స్థిరమైనటువంటి నిలిచినటువంటి భారత జాతి పేరు ప్రఖ్యాతులను వచ్చేసి నిలిపినటువంటి జెండా మన స్వతంత్ర భారత జాతీయ జెండా. దీనిని వినువీధి యందు విహరింపనిమ్ము, ప్రతి ఒక్క చోట వచ్చేసి మన యొక్క జాతీయ జెండాని ఎగురవేయవలను అనేటువంటిది మన యొక్క ఆ యొక్క జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతను గురించి మనకు ఈ యొక్క పాఠం ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఈయన ఒక వాక్యాన్ని కూడా చెప్పడం జరిగింది. ఏ దేశమేగినా ఎందు కాలడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అనేటువంటిది ఈ యొక్క వాక్యాన్ని కూడా చెప్పడం జరిగిందనమాట.